బొంబే బోట్లో వాజీ ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ పదేళ్ల ముందు ఇరవై ఏళ్ళ కొర్రని కథ వీడి పేరు అఖిరాందన్ తండ్రిని అవమానించారన్న కోపంతో బొంబేయి ప్రైవేట్ యార్డ్లో నూట డెబ్బై ఐదు మంది గ్యాంగ్స్టర్స్ని ఘటనతో నలికేశాడు బొంబేలు దీన్ని స్టోమ్ అంటారు చివరిగా బొంబేని కడగళ్ళించే మాఫియా డెన్గా నిలబడి చేతిలో ఉన్న కటనతో ఒంటి మీద రక్తపు మరకలు తుడుచుకుంటూ ఒక మాట చెప్పాడు గోధుమ గింజ దాని కమ్మతనం గురించి నిన్నటి దాకా గొప్పలు చెప్పుకోవచ్చు కానీ కత్తి మన పెరిగినప్పుడు చీకటి కూడా చచ్చిపోతుంది ఇప్పుడు వాడి పేరు బొంబేలో ఓజీ గంభీరా అయితే ఓజీ ఎదురు పడితే తన తీసేయడానికి పదేళ్ళక భూమిపై ఎదురు చూస్తున్నాడు మాట వింటేనే సిటీ విల్ ఫీల్ రోజీ చివరిగా బొంబై నుంచి వెళ్తున్నప్పుడు తన స్నేహితుడు జగన్తో చెప్పిన మాట తప్పు చేసి నా కంటపడితే చీకటి కూడా చచ్చిపోతుంది ఎక్కడ ఉంటానో అక్కడ చీకటినో అదుపులో ఉంటుంది